నిజమైన అర్హులు మీరు.
ఆ అర్హులకు రాకుండా ఏం చేసిరంటే ఫస్ట్ లిస్ట్ లో మా పేర్లు ఉండే. గ్రామ పంచాయతీ షెడ్యూల్ చేసినప్పుడు మన సెక్రటరీ గిటంగా ఖచ్చితంగా మీ పేరు వస్తుంది. మళ్ళీ అక్కడ గిటంగా వచ్చింది. మళ్ళీ ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్తే అక్కడ గిటంగా మా పేరు ఉన్నది. కానీ లాస్ట్ శాంక్షన్ అయ్యే టైంకి ఏం చేసిరంటే మీరు టీఆర్ఎస్ వాళ్ళు, మీకు ఇవ్వబడదు, ముఖం మీద చెప్పేసి డైరెక్ట్. మీరు టీఆర్ఎస్ పార్టీకి వేసిరు, మీకు అర్హులు గారు. నేను మళ్ళీ ఇంకోటి మన నాయకులు అంటే కాంగ్రెస్ నాయకులను గిటంగా పోయి అడిగిన, అంటే పర్సనల్ గా కాల్ చేసి అడిగిన, ఇగో నెక్స్ట్ టైం లో షార్ట్ లిస్ట్ చేసినప్పుడు సెకండ్ టైం లో వస్తుందని చెప్పారు. అలా కాంగ్రెస్ పార్టీకి ఈ ఇల్లు ఉందా? ఈ లేచిన వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా కరడు కట్టిన కాంగ్రెస్ వాది వీళ్ళు. అయితే ఆ టైంలో వీళ్ళకి రావాలి, అర్హత ఉంది వీళ్ళకు. అయితే వీళ్ళు చూస్తేనేమో కలెక్టరేట్ దగ్గర పెండింగ్ ఉందని చెప్పారు. అంటే గ్రామ పంచాయతీ ఒకటి ఉన్నప్పుడు మొత్తం గ్రామ పంచాయతీలోనే ఉన్నారు పేదోళ్ళు, వేరే తండకు సంబంధించిన వాళ్ళు ఎవరు లేరా పేదోళ్ళు?
ఉండాలి కదా, 100% రావాలి.
మరి వీళ్ళకి చేయాలి కదా కనీసం ఒక్కటైనా.
అవును.
ఈడ గిడంగా మీరు వచ్చిర్రు, గెలవంగానే డీజేలు తీసుకొచ్చి ర్యాలీలు అవి ఇవి తీసిర్రు. కాంగ్రెస్ పార్టీ లేకుంటే ఈడికి ఎందుకు రావాలి మీరు?
రావద్దు.
రేపు స్థానిక ఎలక్షన్లు ఉంటాయి, అప్పుడు.